హాయ్ అండి, ఈరోజు బీట్రూట్ కర్రీ అండ్ జొన్న రొట్టె చేసుకుందాం ఈ వీడియోలో. ఈ బీట్రూట్ని క్లీన్గా పీలప్ చేసి పెట్టుకుందాం. అన్ని వాటర్లో ఇలా నీట్గా క్లీన్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాం. మొత్తాన్ని ఇట్లా క్లీన్ చేసుకోవాలి నీట్గా. పీలప్ చేసిన దానిలను ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే మీడియం సైజులో మంచిగా కట్ చేసుకున్నామండి మనం బీట్రూట్ ముక్కల్ని. అన్నీ నీట్గా ఒక మీడియం సైజులో కట్ చేసి పెట్టుకొని మనం వీటిని మంచిగా ముందే కడిగి పెట్టుకోవాలి. బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. మంచిగా హీట్ అయిన తర్వాత మన బీట్రూట్ ముక్కల్ని వాటిలో వేసి మంచిగా వేయాలండి. ఇవి మన క్రిస్పీ క్రిస్పీ వచ్చేంత దాకా వీటిని మంచిగా వేయించుకోవాలి. వీటిని చూసుకుంటూ ఉండాలి, లేదంటే త్వరగా మాడిపోతాయి ఇవి. అందుకని దగ్గరుండి నీట్గా వేయించుకోవాలి, మనకి కావాల్సిన విధంగా వేయించుకోవాలి. ఇది చూడండి ఎంత మంచిగా క్రిస్పీగా వేగాయో. వీటిని అదే బాండీలో కొద్దిగా నూనె వేసుకొని జీలకర్ర, కరివేపాకు అండ్ చిన్న ఉల్లిగడ్డ, చిన్న టమోటా పండు, ఒక 3 పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. నాకు ఇంకా పడుతుందని ఇంకా కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నా. వీటిని పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి మంచిగా. కర్రీలాగా మనకి కన్సిస్టెన్సీ వచ్చేంత దాకా కలుపుకోవాలి. వీటిలో పప్పుల పొడి అండి మెయిన్ ఇదే దీనికి ప్రాసెస్కి. దీంట్లో వేయించిన బీట్రూట్ ముక్కల్ని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. దీనికోసం నేను పౌడర్ని ప్రిపేర్ చేసుకున్నానండి. వెల్లుల్లి, కారము, ఉప్పు, జీలకర్ర, కొబ్బరి వేసి నేను ముందుగానే చేసి పెట్టుకున్నా. వీటిని మంచిగా వేయించుకుంటే మనకి ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయిందండి. అలాగే నెక్స్ట్ స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని దాంట్లో వాటర్ వేసుకోవాలి. మంచిగా అవి ఒక మీడియంలో బాయిల్ కావాలి. దాంట్లో మనం లైట్గా ఉప్పు వేసుకోవాలి. ఇంకా దించేసుకొని దాంట్లో జొన్న పిండిని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ముద్దలాగా తీసుకొని దాన్ని బాగా స్మాష్ చేసినట్టు బాగా దాన్ని మనం పిసకడం వల్ల రొట్టె అనేది చాలా సాఫ్ట్గా మంచిగా సాగుతుంది. మంచిగా ఇలా పొడి పిండి వేసుకొని మంచిగా మన చేతితో తట్టుకోవాలండి. రొట్టె షేప్ లాగా మంచిగా ఇలా తట్టుకుని ఇట్లా సైడ్లకైనా అడ్జస్ట్లను నీట్గా అట్లా చేతితో మంచిగా కొట్టుకుంటుంటే మనకి సైడ్లకి ఇట్లా నీట్గా అడ్జస్ట్లను ఫినిషింగ్ ఇవ్వాలన్నమాట. ఫినిషింగ్ ఇస్తే ఇలా తయారవుతుంది రొట్టె. చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఇట్లా మంచిగా చూసుకోవాలి. పెన్నం పెట్టేసుకొని హీటింగ్ చూసుకోవాలి. హీట్ అయితానే మన రొట్టె వేసేసుకొని ఒక సైడ్ వాటర్ వేసుకొని తిప్పేసుకోవాలి. మంచిగా చూడండి ఎట్లా వంగుతుందో.
మా ఆయన కోసం నేర్చుకున్న రొట్టె మా నాన్న కోసం పనిచేస్తుందండి ఈరోజు. మంచిగా అట్లా కాలిన తర్వాత ఇట్లా ఇట్లా రెడీ అవుతుందండి మన రొట్టె. అటు ఇటు సైడు మంచిగా కాల్చుకోవాలి. లాస్ట్కి వచ్చేసరికి రొట్టె ఇట్లా వచ్చేసింది, చాలా బాగా వచ్చింది. ప్లేట్లోకి వేసుకుందాము మన రొట్టెని. మంచిగా ముక్కలు ముక్కలు చేసుకొని పెట్టుకుంటామండి మేము రొట్టెని. ఆ ముక్కలు ముక్కలు చేసుకున్న దాన్ని కర్రీతో తీసుకొని తిన్నామంటే చాలా బాగుందండి. అస్సలు ఒక్కసారి ట్రై చేయండి, సింపుల్గా ఉంది. మనం పొడి ఒక్కటి రెడీ చేసుకుంటే చాలు, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. అస్సలు పొడి చేసుకున్నారంటే బీట్రూట్ నచ్చని వాళ్ళు ఆ ఫ్లేవర్ అస్సలు కనిపించదు ఈ కర్రీలో ఆ పొడి వల్ల. ఒక్కసారి ట్రై చేయండి, నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ఈ వీడియోని చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి తప్పకుండా. చాలా బాగుందండి. జొన్న రొట్టెలోకి బీట్రూట్ కర్రీ సూపర్గా ఉంది. ఒక్కసారి చేసి నాకు కామెంట్.